నగరాలకు ముంపు ముప్పు. చినుకు పడితే ప్రమాదమే. కాలువల్లో పూడికల తొలగింపులో ఉదాసీనత. వర్షాకాలం సమీపిస్తున్నా మేల్కొనని అధికార యంత్రాంగం. ఐపీఎల్ ఫైనల్లో హైదరాబాద్. క్వాలిఫైయర్ 2లో రాజస్థాన్పై విజయం. హత్యాయత్నం కేసులో పిన్నెల్లిని అరెస్టు చేయరా? సీఐపై దాడి చేసినా చీమకుట్టినట్టు లేదా? పోలీసులది స్వామి భక్తా? చేవలేనితనమా? రేవ్ పార్టీలో వైకాపా మూలాలు. ఆ కేసులో ఏటూగా అరుణ్కుమార్ గుర్తింపు. నిందితుడి స్వస్థలం చిత్తూరు జిల్లా అరకొండ. సీఎం జగన్, ఎమ్మెల్యే శ్రీకాంత్తో ఉన్న చిత్రాలు వైరల్. విజయం అతని పాదక్రాంతం. పాదాలతో పరీక్ష రాసి డిస్టింక్షన్లో ఉత్తీర్ణత. మహారాష్ట్రలో ఓ దివ్యాంగ విద్యార్థి ఘనత. ఎన్నికల మధ్యలో ఈసీని అలా ఆదేశించలేం. పోలింగ్ పూర్తయిన 48 గంటల్లో ఓటింగ్ శాతాలపై వెల్లడిపై సుప్రీంకోర్టు. పరిహారం అందక పురుగు మందే శరణ్యమని పోలవరం నిర్వాసిత రైతు ఆత్మహత్యాయత్నం. ఏళ్ల తరబడి తిరిగినా ఫలితం లేక వేదన చెందిన వృద్ధుడు. భారత్ లక్ష్యంగా సైబర్ నేరాలు. వెబ్కాస్టింగ్ హైజాక్. చంద్రబాబు చేతిలో ఆన్, ఆఫ్ బటన్లు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో టీడీపీ కార్యకర్తలు. ప్రైవేట్ ఏజెన్సీ ముసుగులో దారుణ అక్రమాలు. ఈసీ చేతిలో భద్రంగా ఉండాల్సిన సమాచారం చినబాబు చేతికి. విదేశాల నుంచి వీడియోలు పోస్ట్ చేసిన లోకేశ్ దర్యాప్తు దశలో బయటకు వెళ్లి ఉండవచ్చని ఈసీ బాధ్యతారాహిత్యం. అధికార యంత్రాంగంపై ఇప్పుడు అజమాయిషీ ఈసీదే కదా? కారకులపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈసీకి లేదా? ప్రజాస్వామ్య ప్రక్రియకు తూట్లు పొడుస్తున్న నిర్లిప్తత. ఆకస్మికంగా అధికారుల బదిలీ, టీడీపీ బ్యాచ్కు పోస్టింగులు. చినబాబు సేవలో తరిస్తున్న పల్నాడు పోలీసు అధికారులు. ఎమ్మెల్యే పిన్నెల్లిపై తాజాగా మరో అక్రమ కేసు. కౌంటింగ్ రోజు అలజడులు కొనసాగిస్తూ మళ్లీ విధ్వంసానికి పచ్చముఠాల ప్రయత్నాలు. హింస ముసుగుతోనే అధికారుల బదిలీ. ఓటమి భయంతో టీడీపీ నాయకులు బురదజల్లుతూ పేదల సంక్షేమానికి వ్యతిరేకి చంద్రబాబు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స. పెన్నాలో అన్ని నీళ్లెలా? 75% ఆధారంగా పెన్నాలో 210 టీఎంసీల నీటి లభ్యత. వరద జలాలతో కలిపి 389 టీఎంసీల ప్రవాహం. టెన్షన్, అటెన్షన్ కౌంటింగ్ ఏర్పాట్లపై పార్టీల దృష్టి. నియోజకవర్గాలకు రావాలని అభ్యర్థులకు ఆదేశం. టూర్లు ముగించుకుని తిరుగు ప్రయాణం. పోస్టల్ బ్యాలెట్ ఫామ్ 17సీపై ఫోకస్. మండల స్థాయి నేతలతో సమీక్షలు. మాచర్ల వెళ్లొద్దు. ఆరు వరకు నరసరావుపేటలోనే ఉండాలి. అనుచరులను కంట్రోల్లో ఉంచుకోవాలి. వారి వల్ల ప్రజాశాంతికి భంగం కలగరాదు. ఆ బాధ్యత పూర్తిగా మీదే. ఫలితాల రోజు మాత్రమే కౌంటింగ్ కేంద్రానికి అనుమతి. షరతులు ఉల్లంఘిస్తే పోలీసులు చట్టప్రకారం చర్యలు తీసుకోవచ్చు. మధ్యంతర బెయిల్పై పిన్నెల్లిపై హైకోర్టు కఠిన ఆంక్షలు. ఆది నుంచి ఆత్రమే. అడ్డగోలుగా కన్వర్ట్ ఐఏఎస్ ప్రక్రియ. నోటిఫికేషన్పై గోప్యత గడువు తక్కువే. ఆగమేఘాల మీద జాబితా రెడీ. దరఖాస్తుల స్క్రూటినీ కూడా లేదు. పాత జాబితాలో ఉన్న పేర్లే మళ్లీ. ఎన్నికల కోడ్ ముందు హడావుడి. మార్చి 15న యూపీఎస్సీ జాబితా. ఆ ఇంటర్వ్యూలు వాయిదా వేయండి. కోడ్ ఉండగా కన్వర్ట్ ఐఏఎస్ల ఎంపిక కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక నిర్వహించాలని చంద్రబాబు యూపీఎస్సీకి లేఖ. అందరి చూపూ ఢిల్లీపైనే. దేశవ్యాప్తంగా నేడే ఆరో దశ ఎన్నికల పోలింగ్.